Pgr Liquid Detergent వాళ్ళు 30 prize లు అయితే ఇస్తున్నారండి. అవునండి, మీరు విన్నది నిజం. సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 30వ తేదీ మధ్యన పీజీఆర్ లిక్విడ్ని వీళ్ళ వెబ్సైట్ నుండి ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళని 30 మందిని లక్కీ డ్రాలో సెలెక్ట్ చేసి 30 మందికి స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. పీజీఆర్ లిక్విడ్ అనేది 549 రూపీస్కి 5 లీటర్స్ can వీళ్ళ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. వీళ్ళ దగ్గర ఇంకా ఫ్లోర్ క్లీనర్, డిష్ వాష్, ఇంకా చాలా రకాల క్లీనర్స్ అయితే లో ప్రైజెస్కి అవైలబుల్గా ఉన్నాయి. నేను పైన వీళ్ళ website link and mobile number కూడా ప్రొవైడ్ చేశాను. వీళ్ళది చాలా ట్రస్టెడ్ పేజ్. కాబట్టి ఈ పీజీఆర్ లిక్విడ్ అనేది చాలా థిక్గా ఉంటుంది. నేనైతే గత 6 మంత్స్ నుండి ఈ లిక్విడ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ని మనము washing machine top load, front load, even bucket wash కూడా బాగా యూజ్ అవుతుంది. నాకు పర్సనల్గా దీని క్వాలిటీ అండ్ క్వాంటిటీ అంటే చాలా ఇష్టం. అదర్ డిటర్జెంట్స్తో కంపేర్ చేస్తే దీని ప్రైస్ చాలా తక్కువ. ఇంకెందుకు లేట్, పైన కనిపిస్తున్న వీళ్ళ వెబ్సైట్ నుండి పీజీఆర్ లిక్విడ్ని ఆర్డర్ చేసి మీరు కూడా లక్కీ డ్రాలో ప్రైజ్ని అయితే పొందండి.